నమస్తే, TV999 NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం వెంకటాపూర్ గ్రామ పంచాయతీ గ్రామం కుర్రెగాడు జై శ్రీ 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 పాండి కూపర్ లింగుస్వామి స్వామి జాతర 18-1-2026 నుండి 20-1-2026 వరకు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శంకర్, ఉప సర్పంచ్, ఆలయ కమిటీ సభ్యులు, వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
लाल गिरे मरा पेनदा इतिहास लासी मिरट नाटुर पेद्दल बोर गिरे।
డిస్ట్రిక్ట్ కాసిపేట మండల్ వెంకటాపూర్ గ్రామ పంచాయతీలోని కుర్రేగఢ్ గ్రామంలో శ్రీ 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 లింగుస్వామి జాతర ప్రారంభం ఈ రోజు నుండి ప్రారంభమైంది. ఈరోజు పూజా కార్యక్రమాలు, రేపు అగ్నిగుండం ప్లస్ పల్లవి ఉత్సవాలు ముగింపు కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఉమ్మడి డిస్టిక్ నుండి అందరూ కూడా ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే భూమి సమస్య ఉంది. ఈ భూమి సరిపోవట్లేదు, పార్కింగ్ ప్లేస్ లేవు, ప్లస్ నీటి వసతి కూడా లేదు. అన్నీ కూడా వీళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం మాకు సహకరించాలని మేము కోరుతున్నాం.
దృష్టికి తీసుకెళ్ళారా?
నా ద్వారా నేను ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే దృష్టికి ప్రతి ఒక్క విషయాన్ని, సమస్యను తీసుకెళ్తానని మాటిస్తున్నాను. ఈ జాతరకు ప్రతి ఉమ్మడి డిస్టిక్ నుండి కాక ఇతర రాష్ట్రాల నుండి, మహారాష్ట్ర మరియు ఈ కరీంనగర్ డిస్టిక్ నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో ప్రతి ఆదివారం ఈ పూజా కార్యక్రమమే కాకుండా ప్రతి ఆదివారం, బుధవారం, గురువారం రోజు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటుంది.
మన కుర్రేగడ గ్రామంలో శ్రీ శ్రీ పాండి కూపర్ లింగు వాదన ఏంటంటే మనది ఇక్కడ మన వాటర్ ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం కాకపోతే కరెంట్ వైర్లు ఇప్పుడు అంతవరకు ఇక్కడ మన మండలంతో మాట్లాడి ఒక సార్తో మాట్లాడి ఏది కరెంట్ ఇప్పుడు వచ్చింది. కాకపోతే ఇప్పుడు మనకు నీళ్ళు సహకారం, మనకి ఏదైనా బాత్రూమ్ కానీ కాకపోతే వచ్చిన పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుందని కోరుకుంటున్నాం. మన కరీంనగర్ నుంచి, మన మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుంచి కాకపోతే ఆసిఫాబాద్ కుమ్రం డిస్ట్రిక్ట్ నుంచి చాలా మంది అనేక అక్కడ నుంచి మన మహారాష్ట్ర నుంచి కూడా పబ్లిక్ వచ్చేది ఇక్కడ జరుగుతుంది. కాకపోతే అక్కడ నుంచి ఇబ్బంది ఇప్పుడు జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు వినోద్ గారు కూడా ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ రావాల్సిందని కోరుకున్న ఇప్పటికి రెండుసార్లు అవుతున్నాం. కాకపోతే మన ఉన్నట్టు మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అది చేసి ఇది చేసి ఇంతవరకు ఏం చేయాలి. మన ఇప్పుడు వినోద్ గారు కూడా ఇక్కడ వచ్చి ఏదైనా చూసుకొని అంత మనకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.